లక్ష్మిని ఈవెంట్ నుండి ఎలాగైనా సరే పంపించేస్తే మిత్రతో తాళి కట్టించుకోవచ్చు అని చెప్పి ప్లాన్ చేసిన మనీషా సరియుతో కలిసి కావాలనే ఒక గేమ్ని స్టేజ్ మీద అనౌన్స్ చేస్తూ ఉంటుంది. మనీషా ప్లాన్ ప్రకారం సరియు స్టేజ్ మీద మాట్లాడుతూ, ఇప్పుడు నేను కపుల్స్కి ఒక గేమ్ని కండక్ట్ చేయబోతున్నాను. 2 బౌల్స్లో కలర్స్ ఉంటాయి. కపుల్స్ ఇద్దరు సేమ్ కలర్ని పిక్ చేస్తే అప్పుడు వాళ్ళకు ఒక మంచి గిఫ్ట్ ఉంటుంది అని చెప్పి సరియు అనౌన్స్ చేయడంతో ముందుగా జాను వివేక్ వచ్చి బౌల్స్లో నుండి కలర్స్ తీస్తూ ఉంటారు. ఇక అలా ప్యాకెట్స్లో ఉన్న కలర్ని ఓపెన్ చేసి చూసి ఇక ఇద్దరు పింక్ కలర్ ఓపెన్ చేయడంతో ఎంతో హ్యాపీగా ఒకరి మీద ఒకరు ఆ కలర్ని చల్లుకుంటూ ఉంటారు. ఇక ఆ పేపర్ని చూసి జాను ఒక్కసారిగా షాక్ అవుతుంది. హాస్పిటల్లో తను చెకప్ చేయించుకున్న రిపోర్ట్ అయి ఉండడంతో ఇక జాను వివేక్ని నిలదీస్తూ, ఏంటండి ఇది, ఈ రిపోర్ట్ నిజమేనా? పుట్టే అవకాశమే లేదా? ఎందుకండి నాకు పిల్లలు పుట్టకపోతే నింద మీ మీద వేసుకున్నారని చెప్పి ఇక అలా ఒక్కసారిగా జాను కుప్పకూలిపోతుంది. తన ముక్కుల నుండి రక్తం వస్తూ ఉంటుంది. ఇక దాంతో వివేక్ ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటాడు. ఆ తర్వాత మనీషా లక్ష్మి దగ్గరకు వచ్చి, మీ చెల్లెలు జాను అక్కడ పడిపోయింది, తన ముక్కుల నుండి రక్తం వస్తుందని చెప్పడంతో ఇక లక్ష్మి కూడా అలా పరిగెత్తుకుంటూ జాను దగ్గరికి వస్తుంది. వివేక్ లక్ష్మి ఇద్దరూ కలిసి జానుని హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. ఇక జయదేవ్ లక్ష్మిని పంపించేసి మిత్ర సంగతి నేను చూసుకుంటానని చెప్తూ ఉంటాడు. ఇక ఇంతలో జయదేవ్ కళ్ళల్లో ఎవరో రంగులు కొడతారు. జయదేవ్కి ఏమైందో అని చెప్పి మిత్ర కంగారుగా వస్తూ ఉంటే ఇక అప్పుడు మిత్రకి మనీష కావాలని మత్తు ఇంజెక్షన్ ఇస్తుంది. ఇక అలా మత్తులో ఉన్న మిత్రని నెమ్మదిగా సరియు మనీష ఇద్దరు కలిసి పక్కకు తీసుకుని వెళ్తారు. మరో పక్క జానుకి హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. అసలు ఏం జరిగింది, ఎందుకు జాను ఇలా పడిపోయిందని చెప్పి దేవి అని అడుగుతూ ఉంటే తెలియదు అత్తయ్య గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. రోగిష్టి దాన్ని నా కొడుక్కిచ్చి కట్టబెట్టారా అని చెప్పి దేవి అని గొడవ చేస్తూ ఉంటుంది. ఇంతలో మనీష దేవి అనికి ఫోన్ చేసి, ఆంటీ మీతో నేను ఒక విషయం చెప్తానన్నాను కదా, ఇప్పుడు నా పని పూర్తిగా వస్తుంది, అందుకే ఆ విషయం మీతో చెప్పాలనుకుంటున్నాను. లోపం ఉంది వివేక్లో కాదు జానులో. జానుకి పిల్లలు పుట్టే అవకాశమే లేదు. లక్ష్మి కూడా ఈ విషయం తెలుసు, కానీ మీ దగ్గర దాచిపెట్టింది. మీ అబ్బాయికి కూడా ఈ విషయం తెలిసి కూడా కావాలని జానుని సేవ్ చేసి తన మీద నింద వేసుకున్నాడు అని చెప్పి మనీష చెప్పడంతో ఇక దేవి అని ఒక్కసారిగా షాక్ అవుతూ ఇక లక్ష్మి వాళ్ళను నిలదీయడం కోసం అని చెప్పి అక్కడికి వస్తూ ఉంటుంది. ఏంటి లక్ష్మి ఇదంతా, నువ్వు నా కొడుకు ఇద్దరూ కలిసి నన్ను ఇంత దారుణంగా మోసం చేస్తారా అని చెప్పి అంటూ ఉంటే, మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు అత్తయ్య గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. లోపం నీ చెల్లెల్లో ఉంటే ఆ విషయాన్ని నా దగ్గర దాచిపెట్టారు. నా కొడుకు కూడా జాను విషయాన్ని బయట పెట్టకుండా తన మీద నింద వేసుకున్నాడు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు వివేక్, మామ్ ఒక్కసారి నేను చెప్పేది ప్రశాంతంగా విను మామ్, ఒకవేళ జానుకి ఈ విషయం తెలిస్తే తట్టుకోలేదు, అందుకే ఈ నిజాన్ని నేను దాచిపెట్టానని చెప్పి అంటూ ఉంటే, కానీ ఈ విషయాన్ని దాచిపెట్టడం వల్ల నష్టపోయేది కేవలం నువ్వు నేను మాత్రమే అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది.
పిల్లలు పుట్టని దాంతో నువ్విక కలిసి ఉండాల్సిన అవసరం లేదు, వెంటనే మీ ఇద్దరికి విడాకులు ఏర్పాటు చేస్తానని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. మామ్ ప్లీజ్ మామ్, దయచేసి నువ్వు అంత త్వరగా డిసిజన్స్ తీసుకోవద్దు. ప్రస్తుతం జానుకు అసలే ఆరోగ్యం బాగోలేదు. ఇటువంటి పరిస్థితుల్లో నువ్వు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. అయినా పిల్లలు పుట్టకపోతే ఏంటి, జానుకి నా మీద, నాకు జాను మీద బోలెడంత ప్రేమ ఉంది. ఈ జీవితాన్ని గడపడానికి మాకు ఆ ప్రేమ చాలు మామ అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. ఇక దాంతో దేవి అని, పిల్లలు పుట్టకపోతే నీకు ఎటువంటి ఇబ్బంది లేదేమో కానీ నాకు మాత్రం ఇబ్బంది ఉందిరా. అందరిలాగే ఈ వయసులో మనవళ్ళతో మనవరాళ్ళతో ఆడుకోవాలని నాకు మాత్రం ఉండదా? అందుకే ఈ జానుతో నీకు విడాకులు ఇప్పించి ఖచ్చితంగా నీకు మరొక పెళ్లి చేస్తాను. ఇప్పుడు నేను లాయర్కి ఫోన్ చేస్తానని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ఒక్కసారి లాయర్ విడాకుల పేపర్స్ తీసుకువస్తే నువ్వు సంతకం పెట్టేసేయ్, మనం ఆ జానుని ఇక్కడే వదిలించుకొని ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి దేవి అని మాట్లాడుతూ ఉంటే లక్ష్మి అత్తయ్య గారు అంటూ గట్టిగా అరుస్తుంది. ఏంటమ్మా, నీ చెల్లెలికి పిల్లలు పుట్టరని తెలిసి కూడా నేను ఇలా కాకపోతే ఇంకెలా మాట్లాడాలని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. దయచేసి అలా మాట్లాడకండి అత్తయ్య గారు, జాను జీవితం అన్యాయం అయిపోతుంది అని చెప్పి అంటూ ఉంటే మరి ఇక్కడ నా కొడుక్కి కూడా అన్యాయం జరుగుతుంది. వంశానికి వారసులను ఇవ్వలేని దాన్ని నేను కోడలుగా ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించనని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. జానుకి ఖచ్చితంగా పిల్లలు పుడతారు అత్తయ్య గారు అని చెప్పి దయచేసి కాస్త సమయం ఇవ్వండి, జానుని కోలుకొనివ్వండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే నీ చెల్లెలికి పిల్లలు పుట్టే అవకాశం లేదని నాకు తెలుసు లక్ష్మి, అసలు తనకి గర్భసంచినే లేదు. అటువంటి ఆడది పిల్లల్ని ఎలా కనగలదు? నువ్వు మళ్ళీ ఏవో ఒక మాయ మాటలు చెప్పి నన్ను మోసం చేయాలని చూస్తున్నావా అని చెప్పి దేవి అని మండిపడుతూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి వివేక్ ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ప్రపంచంలో ఎక్కడైనా గర్భసంచి లేని ఆడది పిల్లల్ని కన్నట్టుగా ఉందా అని చెప్పి దేవి అని అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి అత్తయ్య గారు జానుకి గర్భసంచిని నేనిస్తాను, అప్పుడు తనకి ఖచ్చితంగా పిల్లలు పుడతారు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో దేవి అని నేను నమ్మను లక్ష్మి, నువ్వు ఇప్పటికిప్పుడు ఇలాగే ఏవో ఒక కథలు చెప్పి నన్ను కూల్ చేయాలని చూస్తున్నావు, అంతేకాని నిజంగా దానం చేయాల్సి వస్తే నువ్వెందుకు చేస్తావు? అయినా నువ్వు దానం చేయడానికి మిత్ర ఒప్పుకుంటాడా? ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోడు అని చెప్పి దేవి అని అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి లేదత్తయ్య గారు, నాకు చాలా నమ్మకం ఉంది, ఆయన ఖచ్చితంగా నా నిర్ణయాన్ని సమర్థిస్తారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో వివేక్ కూడా లక్ష్మి వైపు చూస్తూ, వదిన నువ్వు చాలా పెద్ద నిర్ణయం తీసుకుంటున్నావు, ఒకసారి అన్నయ్యని కూడా అడిగి తీసుకుంటే బాగుంటుందని చెప్పి అంటూ ఉంటాడు. లేదు వివేక్, నా చెల్లెలి ప్రాణం కంటే నాకు ఏది ముఖ్యం కాదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో దేవి అని, నువ్వు ఇలాగే మాట మీద నిలబడతావని ఏంటి లక్ష్మి, ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకవేళ మిత్రకు నీకు మధ్య ఈ విషయంలో గొడవ జరిగితే అప్పుడు నీ గర్భసంచిని నువ్వు దానం చేయలేవు కదా అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. సరే అత్తయ్య గారు, మీకు నా మీద నమ్మకం లేదు కాబట్టి ఇప్పుడే డాక్టర్తో మాట్లాడతాను, ఈరోజే నా గర్భసంచిని జానుకి దానం చేస్తానని చెప్పి లక్ష్మి దేవి అనికి మాటిస్తుంది. ఇక ఇంతలో డాక్టర్ అక్కడికి వస్తారు. డాక్టర్, నా చెల్లెలు జానుకి ఎలా ఉందని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటే she fine అని చెప్పి, ప్రస్తుతానికి తనకు పర్వాలేదు, కానీ తను ఏదో షాకింగ్ న్యూస్ విని బాగా డిస్టర్బ్ అయింది, అందువల్ల ఇలా జరిగింది. మళ్ళీ మళ్ళీ తను ఇటువంటి షాకింగ్ న్యూస్లు వినకుండా చూసుకోవాల్సిన బాధ్యత మాత్రం మీదే. ఈసారి మాత్రం ఇటువంటివి జరిగితే తన ప్రాణాల మీదకు వస్తుందని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. లేదు డాక్టర్, ఎట్టి పరిస్థితుల్లోనూ జానుకు అటువంటి పరిస్థితి రాకుండా మేం చూసుకుంటామని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత లక్ష్మి డాక్టర్తో గర్భసంచి ట్రాన్స్ప్లాంటేషన్ గురించి మాట్లాడుతూ ఉంటుంది. నా చెల్లెలికి నేను గర్భసంచిని డొనేట్ చేయాలనుకుంటున్నాను, ఈరోజు ఆపరేషన్కి రెడీ చేస్తారా డాక్టర్ అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో డాక్టర్, ఎందుకు అంత సడన్గా మీరు నిర్ణయం తీసుకుంటున్నారు, ఇప్పుడు అంత తొందర వచ్చింది, కాస్త ఆలోచించుకొని టైం తీసుకోండి అని చెప్పి అంటూ ఉంటే, లేదు డాక్టర్, ఈరోజే ట్రాన్స్ప్లాంటేషన్ జరిగిపోవాలి, జానుకి ఎటువంటి ఇబ్బంది లేకపోతే నాకు కూడా ఇబ్బంది లేదని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో డాక్టర్, సరే నేను ఒక ఫామ్ ఇస్తాను, వాటి మీద మీరు సంతకం పెడితే ఇప్పుడు నేను ఆపరేషన్ని స్టార్ట్ చేస్తానని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో లక్ష్మి ఒక్క క్షణం కూడా ఏమీ ఆలోచించకుండా అలా డాక్టర్ ఇచ్చిన పేపర్స్ మీద సంతకం చేస్తూ ఉంటుంది. మరో పక్క అరవింద ఇంటికి తిరిగి వచ్చేసరికి లక్కీ జున్ను ఇద్దరు కూడా ఇంట్లో టీవీ చూస్తూ బోరింగ్గా కూర్చుంటారు. అరవిందం చూడగానే నానమ్మ అంటూ ఇద్దరు పరిగెత్తుకుంటూ వస్తారు. ఎలా ఉన్నారా అని చెప్పి, ఏంటి ఇంట్లో ఎవరూ కనిపించడం లేదని అరవింద అడుగుతూ ఉంటే, ఆ సరియు ఏదో హోలీ ఈవెంట్ని కండక్ట్ చేసిందట, ఇంట్లో వాళ్ళందరూ మీరు చిన్నపిల్లలు మీరు రాకూడదు అని చెప్పి వాళ్ళు మాత్రమే ఈవెంట్కి వెళ్ళారు అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో అరవింద, అవునా, అయితే పదండి, మనం కూడా ఆ ఈవెంట్కి వెళ్ళి వాళ్ళకి సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఇక దాంతో అరవింద లక్కీ జున్నులను తీసుకుని ఆ ఈవెంట్కి వచ్చేసరికి మనీష బలవంతంగా మిత్ర చేత మెడలో తాళి కట్టించుకుంటూ ఉంటుంది. ఇక అలా మనీష తాళి కట్టించుకోవడం చూసిన అరవింద మనీష అంటూ గట్టిగా అరుస్తుంది. దాంతో మనీష ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. మనీష చెంప పగలగొట్టి ఏం చేస్తున్నా నువ్వు అని చెప్పి అలా తన రెండు చెంపలు కూడా వాయిస్తూ నా కొడుకుని మోసం చేసి తాళి కట్టించుకుందామని చూస్తావా అని చెప్పి అలా చంపేస్తానంటూ మనీషని బెదిరిస్తూ ఉంటుంది. తర్వాత మిత్ర వైపు చూసేసరికి మిత్ర స్పృహలో లేకుండా అలా తూలుతూ ఉంటాడు. ఒరే మిత్ర, ఒరే మిత్ర అని చెప్పి అరవింద మిత్రని పిలుస్తూ ఉంటుంది. ఇక దాంతో మిత్ర స్పృహలోకి రావడం కోసం అని చెప్పి పక్కనే ఉన్న బకెట్లో నీళ్లు తీసుకొచ్చి అరవింద మిత్ర తల మీద గుమ్మరిస్తుంది. ఇక దాంతో మిత్ర స్పృహలోకి వచ్చి మామ్ మామ్ అని చెప్పి ఎప్పుడొచ్చా మామ్ అని అరవిందతో మాట్లాడుతూ ఉంటాడు. లక్ష్మి ఎక్కడా, మీ నాన్న ఎక్కడా అని చెప్పి అరవింద అడుగుతూ ఉంటుంది. దాంతో మిత్ర మామ్ జానుకి హెల్త్ బాగోలేదట, ఇందాక హోలీ ఆడుతూ కుప్ప కూలిపోవడంతో తనకి ముక్కుల నుండి రక్తం కూడా వచ్చిందట. వివేక్ వాళ్ళు అందరూ కలిసి తనని హాస్పిటల్కి తీసుకువెళ్లారట మామ అని చెప్పి మిత్ర అంటూ ఉంటే జానుకి ఇప్పుడు ఎలా ఉందో ఏంటో, పదర వెళ్దామంటూ అరవింద నీ సంగతి మళ్ళీ చూస్తానంటూ మనీషకి వార్నింగ్ ఇచ్చి మిత్రని తీసుకొని పిల్లల్ని తీసుకొని అరవింద అక్కడి నుండి హాస్పిటల్కి వచ్చేస్తూ ఉంటుంది. ఇక అరవింద హాస్పిటల్కి వచ్చిన తర్వాత పెద్దమ్మ అంటూ వివేక్ అరవిందని పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. ఒరే వివేక్, జానుకి ఇప్పుడు ఎలా ఉందిరా అని చెప్పి అంటూ ఉంటే పర్వాలేదు పెద్దమ్మ, జానుకి బాగానే ఉంది, కానీ వదిన చాలా పెద్ద త్యాగం చేస్తుందని చెప్పి అంటూ ఉంటే లక్ష్మి ఏం చేస్తుందిరా అని చెప్పి అరవింద అడుగుతూ ఉంటుంది. దాంతో దేవి అని నీ కోడలు నా కోడలి కోసం గర్భసంచిని దానం చేస్తుందని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి చేసిన త్యాగం గురించి తెలుసుకున్న అరవింద ఇక ఎంతగానో ఎమోషనల్ అవుతూ, దేవుడా నా ఇద్దరి కోడళ్లకు ఏమీ కాకుండా వాళ్ళు క్షేమంగా ఉండేలాగా నువ్వే దీవించు స్వామి అంటూ ఇన్ని రోజులకు ఇంటికొచ్చిన నాకు ఇటువంటి పరిస్థితి ఎదురవుతుందని అసలు అనుకోలేదు. నా కుటుంబ సభ్యులతో అందరితో కలిసి ఆనందంగా గడపాలని వచ్చాను. అటువంటిది నాకు ఇటువంటి పరీక్ష పెట్టావేంటి స్వామి అని చెప్పి అరవింద దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక మొత్తానికి అలా జాను ప్రాణాలు కాపాడడం కోసం లక్ష్మి అయితే తన గర్భసంచిని డొనేట్ చేస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.